వాళ్ళు నిషేధించలేదు కాబట్టి గుడ్లు తింటా అనకండి, అవి గుడ్లు కావు, విషాలు. మన ఇంట్లో నిషేధించేయండి, వాళ్ళు గుడ్లు రానియద్దు. వాళ్ళు నిషేధించలేదు కాబట్టి పాల ప్యాకెట్లు అనకండి, మీరు నిషేధించుకోండి. పక్కన ఎవరైనా గేదె పెంచితే అక్కడ పోయి తెచ్చుకోండి, పెంచకపోతే ఎతకండి, ఇంకెక్కడో పెంచుతారు బజార్లో. దొరకపోతే మానేయండి. పాలు మానేస్తే మనం ఏం చచ్చిపోం, దొరికిన రోజు తాగొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అన్నం ఉందిగా తింటాకి, ఆలోచించుకోండి. అట్లాగే చెరువులో పెంచే చేపను కూడా ఇంటికి రానియద్దు. చెరువులో పెరిగిన చేపను కాదు నేను అనేది, చెరువులో పెంచుతున్నారు చేపలు, వాటి జోలికి వెళ్ళొద్దు. అవి gene modified organism, gene modified organism cancer కారణం అవుద్ది అని చెప్పి ఏనాడో 18-19 సంవత్సరాల క్రితమే అమెరికన్ శాస్త్రవేత్తలు అనౌన్స్ చేస్తున్నారు. కానీ మన వాళ్ళు ఇక్కడ ఆపరు. జీన్ మాడిఫైడ్ కోడి, నెల రోజుల కోడి పిల్ల 2 కేజీలు కావాల్సిందే, చచ్చిందాకా గుడ్లు పెట్టే కోడి గుడ్లన్నీ తెచ్చి షాపుల నిండా వజ్రాలు పెట్టినట్టు పెట్టేయాల్సిందే. మనల్ని పట్టుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, కట్టలు కట్టలు, కుప్పలు కుప్పలు. ఎందుకంటే రోజు ఒకటి ఉండాలిగా, ఆడికి ఒకటి వండి పెట్టడం, మనం ఒకటి వండుకోవటం. వాడికి ఒకటే వండి ఆపుతారా? ఆపరు. ఎట్టాగా వండాం కదా అని రెండేస్తారు. ప్లీజ్ ఆటి జోలికి వెళ్ళకండి. నేచురల్గా దొరికితే తింటే తినండి, లేకపోతే లేదు, కానీ ఈటి జోలికి మాత్రం వెళ్ళకండి.